హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి నగరంలోని అల్వాల్ కొత్త చెరువును పరిశీలించారు. అల్వాల్ చెరువు వద్దన్న మైదానం వద్ద వినాయక నిమజ్జనం నేపథ్యంలో ఏర్పాట్లపై పరిశీలించారు. వినాయక చవితి వచ్చేసరికి నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి నిర్వహించిన వినాయక ఉత్సవాల సమీక్ష సమావేశంలో నిమజ్జనానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏర్పాట్లు, రహదారుల నిర్మాణం, భద్రతా అంశాలపై చర్చించినట్లు తెలిపారు.
అంటే డే 3.
అన్న కొంచెం వెనక ఒక్కసారి.
And when do you give this?
Two batches, one for junior weekends.
They sleep at like
అంటే pay and play app, ఒక యాప్ ఉంది మ్యామ్. దాంట్లో మనము నార్మల్గా ఏమైనా ఆడుకోవాలనుకుంటే ఆడుకోవచ్చు. సో వీకెండ్స్లో yes ma'am.
they just have to pay and నువ్వు కూడా తీసుకో. Make sure everything is up ఇచ్చిండ్రు.
ఆ లేక్ దగ్గర వాళ్ళకి వచ్చినాయి అక్క నోటీస్.
వచ్చినాయి.
మొత్తం కాలనీ కాలనీకి వచ్చినాయి అందరికి.
అవును, అయితే నేను ఇవి డిస్కస్ చేయాలమ్మా, ఎందుకంటే హైడ్రా కదా, మా చేతిలోంచి హైడ్రా లేదు.
ఓకే. అవును మేడం.
ముందు జిహెచ్ఎం బ్రేకర్, సో అది please make sure you do that.
అవును.
So these are the things that we're concentrating on. ఈ రోజు నేను రావడం కూడా లేక్స్ కూడా. So we will come up with a decision so that lakes కి రాని రోజుల లోపల ఏమి ప్రాబ్లం రాకుండా ఉండడానికి we will take those precautions.
ఇంకో లేక్ కూడా ఉంది అక్క, టూ లేక్స్ వస్తాయి యాక్చువల్లీ. అదే చినరాయన చెరువు, ఇది కొత్త చెరువు, రెండు వస్తాయి.
ఏవేవి లేక్ వస్తారు? అది గోయింగ్ there
no, అది లేదు ఇవాళ, అది ఇవాళ లేదు. అక్కడ ఇమర్షన్ ఏమి ఉండదు.
ఉండదు కదా?
ఉండదు, ఇమర్షన్ ఏమి ఉండదు.
Okay, so we'll do this. ఏది ఉన్నా సరే, ఎనీ ఇక్కడ మన లోకల్ లీడర్స్ ని కూడా కాన్ఫిడెన్స్ లో తీసుకుని, అందరినీ కూడా కాన్ఫిడెన్స్ లో తీసుకుని, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీరు తప్పకుండా మీ కార్పొరేటర్స్ కి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా చెప్తే ఇమీడియట్ గా ఆఫీసర్స్ కి చెప్పి we will get it done. ఏదున్నా అదే తీయడము చేయడము. సో మీరు జోనల్ గారు, painting and all, when will it be done? Same time, all at the same time కదా? సో శాంతి, నువ్వు కదా ఇక్కడ కార్పొరేటర్. సో ఏదైతే నీకు నెసెసరీ, ఏదైతే ఒక చెక్ లిస్ట్ ఇచ్చాను all zonal commissioners, make sure you see that check list and make sure అన్ని పనులు కూడా, ఎలక్ట్రిసిటీ ఎక్కడ కూడా మనకి ఇది ఎలక్ట్రిసిటీ ఎక్కడ కూడా ఒక బల్బు కూడా పోకూడదు. అండ్ then sanitation సరిగ్గా ఉందా ఇక్కడ, pruning of the trees correct ఉన్నాయో, ఒక చెక్ లిస్ట్ ఇచ్చాను. నువ్వు కూడా తీసుకో ఆ చెక్ లిస్ట్, లేకపోతే విజయకృష్ణ దగ్గర తీసుకో. Make sure everything is updated. ఏదన్నా కాలేదంటే
వరకు ఈ గణేష్ ఉత్సవాల సెలబ్రేషన్ సందర్భంగా ఈ రోజు అన్ని నేను శేర్లింగంపల్లి జోన్ కానీ అన్ని 6 జోన్స్ కూడా పర్యవేక్షణ జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చెరువులు, ఎస్పెషలీ చెరువులు, ఎక్కడైతే లేక్స్, బేబీ పాండ్స్ అవన్నీ కూడా చూడడం జరుగుతుంది. అండ్ అక్కడ జిహెచ్ఎంసి తరపున ఏదైతే మేము ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయాలో ఎక్కడా కూడా తక్కువ లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో పాటు అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకుంటూ, అంటే సేమ్ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆర్ఎన్బి కానివ్వండి, పోలీస్ కానివ్వండి, జిహెచ్ఎంసి కానివ్వండి, హెల్త్, ఇక అన్ని డిపార్ట్మెంట్స్ని మేము కలుపుకుంటూ పోతూ ఈ ఎవ్రీ లేక్ లోపల వాటర్ హైస్నెత్ మీరు చూసినట్టయితే గుర్రపు డెక్క ఇవన్నీ కూడా క్లీన్ చేయించి మళ్ళీ బ్యూటిఫికేషన్గా, అది ఇప్పుడే కాదు, ఈ లేక్స్ని మేము తీసుకుని దాన్ని బ్యూటిఫికేషన్ చేయాలని కూడా మేము అనుకుంటున్నాము. అంటే పర్మనెంట్గా మెయింటెనెన్స్ కూడా చేయాలి అనేసి ఒక ఉద్దేశంతో ఈరోజు అన్ని లేక్స్ కూడా మేము తిరగడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా ఈరోజు అంటే ఈ 10 రోజుల పాటుగా ఏదైతే ఉత్సవాలు జరుపుకుంటున్నామో అన్ని పీస్ఫుల్గా ఎవ్రీవేర్ అందరు కార్పొరేటర్స్ని కలుపుకుంటూ పోతూ, జోనల్ కమిషనర్ గారు కానివ్వండి, ఇక్కడ ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇక్కడ లోకల్ లీడర్స్ కానివ్వండి, అందరికీ కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే వాళ్ళ సేఫ్టీ కోసం మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళ కోఆపరేషన్ కూడా మాకు ఎంతో అవసరము. అయితే ఇప్పుడు ఈ బేబీ పాండ్స్ని ఏదైతే మేము సందర్శిస్తున్నామో వాటి పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఈ రోజు ఈ 7th వరకు కూడా నేను అన్ని జోన్లు తిరుగుతూ ఎట్లా పని అంటే జిహెచ్ఎంసీ తరపు నుంచి ఎట్లెట్లా పనులు జరుగుతున్నాయి అంటే మాకు ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసుకున్నాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సే ఇప్పుడు వినాయకుడు వచ్చే రూట్లో ఎట్లా ప్రూనింగ్ జరగాలి, చెట్లు ప్రూనింగ్ ఎట్లా జరగాలి, రోడ్లలో ఇప్పుడు వినాయకుడు వస్తుంటే టస్కర్లు అవి వస్తుంటాయి కాబట్టి రోడ్స్ కూడా చాలా సాఫీగా ఉండాలి, అంటే ఎక్కడైతే ప్యాచ్ వర్క్ నీడెడో అది ఉండాలి. అంటే ఇట్లాంటి చిన్న చిన్నవి, అంటే చిన్నగా అని అనిపిస్తాయి కానీ ఇవి పెద్దవి, ఎందుకంటే ఒక పండక్కి కావాల్సినవి ఇవన్నీ కాబట్టి ఇవన్నీ కూడా ఏ భక్తుడికి కూడా ఎక్కడ ఈ నిర్వాహకులకు ఎస్పెషలీ ఏ ఇబ్బంది రాకుండా జిహెచ్ఎంసి అన్నీ చూసుకుంటుంది అనేసి అందరికీ చెప్తూ, మళ్ళీ ఒకసారి ఇదంతా అయిపోయాక 7th తర్వాత ఇవన్నీ పనులు పూర్తయిపోయాక మళ్ళీ ఒకసారి నేను వచ్చి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మా కన్సర్న్ అఫీషియల్స్కి ఇవ్వడం కూడా జరిగింది. Thank you.
Hydraa గురించి చెప్తాను.
హైదరాబాద్.